యూకేలో సందర్శించడానికి అద్భుతమైన ప్రదేశాలు, లండన్ యొక్క అగ్ర పర్యాటక ప్రదేశాలు. రెండవ భాగం. యూకే యొక్క శక్తివంతమైన రాజధాని లండన్, ఐకానిక్ ల్యాండ్మార్క్లు, చారిత్రక ప్రదేశాలు మరియు సాంస్కృతిక ఆకర్షణలతో నిండి ఉంది. రాజ భవనాలు మరియు మ్యూజియంల నుండి సందడిగా ఉండే మార్కెట్లు మరియు సుందరమైన పార్కుల వరకు, నగరం ప్రతి ప్రయాణికుడికి ఏదో ఒకదాన్ని అందిస్తుంది. లండన్ను అన్వేషించడం అనేది చరిత్ర, కళ మరియు ఆధునిక నగర జీవితంలో ఒక ప్రయాణం. యూకేలోని మిగిలిన ప్రాంతాలలో సందర్శించదగ్గ ప్రదేశాలు. ముప్పై ఒకటి స్టోన్హెంజ్, విల్ట్షైర్. స్టోన్హెంజ్ విల్ట్షైర్లోని ఒక చరిత్రపూర్వ స్మారక చిహ్నం. ఇది దాని భారీ రాతి వృత్తానికి ప్రసిద్ధి చెందింది. దీని ఉద్దేశ్యం ఒక రహస్యంగానే ఉంది. ఖగోళ అబ్జర్వేటరీ నుండి ఆచార ప్రదేశం వరకు అనేక సిద్ధాంతాలు ఉన్నాయి. ఇది యునెస్కో ప్రపంచ వారసత్వ ప్రదేశం మరియు పురాతన బ్రిటన్ యొక్క చిహ్నం. ముప్పై రెండు విండ్సర్ కోట, బెర్క్షైర్. విండ్సర్ కోట ప్రపంచంలోనే అత్యంత పురాతనమైన మరియు అతిపెద్ద ఆక్రమిత కోట. ఇది రాజనివాసంగా పనిచేస్తుంది. ఇందులో గ్రాండ్ స్టేట్ అపార్ట్మెంట్లు, సెయింట్ జార్జ్ చాపెల్ మరియు అందమైన తోటలు ఉన్నాయి. సందర్శకులు దాని శతాబ్దాల రాజ చరిత్రను అన్వేషించవచ్చు. ముప్పై మూడు ఆక్స్ఫర్డ్ విశ్వవిద్యాలయం, ఆక్స్ఫర్డ్. ఆక్స్ఫర్డ్ విశ్వవిద్యాలయం ప్రపంచంలోని పురాతన మరియు అత్యంత ప్రతిష్టాత్మక విశ్వవిద్యాలయాలలో ఒకటి. దాని చారిత్రాత్మక కళాశాలలు, గ్రంథాలయాలు మరియు ప్రాంగణాలు విద్యార్థులను మరియు పర్యాటకులను ఆకర్షిస్తాయి. ఆక్స్ఫర్డ్ నగరం విద్యా మరియు నిర్మాణ వారసత్వంతో నిండి ఉంది. ముప్పై నాలుగు కేంబ్రిడ్జ్ విశ్వవిద్యాలయం, కేంబ్రిడ్జ్. విద్యా నైపుణ్యానికి ప్రసిద్ధి చెందిన కేంబ్రిడ్జ్ విశ్వవిద్యాలయం అందమైన కళాశాలలు మరియు సుందరమైన నదీ దృశ్యాలను కలిగి ఉంది. దాని రోయింగ్ సంప్రదాయం, విద్యా విజయాలు మరియు చారిత్రాత్మక వాస్తుశిల్పం దీనిని ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందేలా చేస్తాయి. సందర్శకులు కామ్ నది వెంబడి పంటింగ్ను ఆనందిస్తారు. ముప్పై ఐదు బాత్ రోమన్ బాత్లు, స్నానం. బాత్లోని రోమన్ బాత్లు రోమన్ కాలం నుండి సంరక్షించబడిన పురాతన థర్మల్ బాత్లు. సందర్శకులు స్నాన సముదాయం, మ్యూజియంను అన్వేషించవచ్చు మరియు రోమన్ చరిత్ర గురించి తెలుసుకోవచ్చు. బాత్ దాని జార్జియన్ వాస్తుశిల్పం మరియు వారసత్వానికి ప్రసిద్ధి చెందింది. ముప్పై ఆరు ఎడిన్బర్గ్ కోట, స్కాట్లాండ్. స్కాట్లాండ్ రాజధాని యొక్క స్కైలైన్ను బాత్ ఆధిపత్యం చేస్తుంది. ఇది కాజిల్ రాక్పై ఉంది. ఇది చారిత్రాత్మక కిరీట ఆభరణాలు, మ్యూజియంలను కలిగి ఉంది మరియు విశాలమైన నగర దృశ్యాలను అందిస్తుంది. ఈ కోట స్కాటిష్ చరిత్ర మరియు వారసత్వానికి చిహ్నం.
ముప్పై ఏడు Royal Mile, Edinburgh. Royal Mile అనేది ఎడిన్బర్గ్ కోట మరియు హోలీరూడ్ ప్యాలెస్ను కలిపే ఎడిన్బర్గ్ యొక్క చారిత్రాత్మక వీధి. దుకాణాలు, పబ్బులు మరియు చారిత్రాత్మక భవనాలతో నిండి ఉంది. ఇది సంస్కృతి మరియు పర్యాటక కేంద్రంగా ఉంది. వీధి ప్రదర్శకులు మరియు పండుగలు దాని ఉల్లాసమైన వాతావరణానికి తోడ్పడతాయి. ముప్పై ఎనిమిది Lake District National Park, Cumbria. కుంబ్రియాలోని lake district ఒక అద్భుతమైన జాతీయ ఉద్యానవనం. ఇది సరస్సులు, పర్వతాలు మరియు నడక మార్గాలకు ప్రసిద్ధి చెందింది. ఇది వర్డ్స్వర్త్ వంటి కవులకు స్ఫూర్తినిచ్చింది మరియు బహిరంగ ఔత్సాహికులను ఆకర్షిస్తుంది. దీని సహజ సౌందర్యం విశ్రాంతి మరియు సాహసాన్ని అందిస్తుంది. ముప్పై తొమ్మిది York Minster, York. York Minster York నగరంలోని ఒక అద్భుతమైన గోతిక్ కేథడ్రల్. దాని స్టెయిన్డ్ గ్లాస్ కిటికీలు మరియు నిర్మాణ వైభవానికి ప్రసిద్ధి చెందిన ఇది ఒక ఆధ్యాత్మిక మరియు చారిత్రాత్మక మైలురాయి. సందర్శకులు ఉత్కంఠభరితమైన దృశ్యాల కోసం సెంట్రల్ టవర్ ఎక్కవచ్చు. నలభై Canterbury Cathedral, Kent. Canterbury Cathedral ఇంగ్లాండ్లోని పురాతన మరియు అత్యంత ప్రసిద్ధ క్రైస్తవ ప్రదేశాలలో ఒకటి. ఇది కాంటర్బరీ ఆర్చ్ బిషప్ స్థానం మరియు యునెస్కో ప్రపంచ వారసత్వ ప్రదేశం. దీని అద్భుతమైన వాస్తుశిల్పం మరియు చరిత్ర యాత్రికులను మరియు పర్యాటకులను ఆకర్షిస్తుంది. నలభై ఒకటి the కోట్స్వోల్డ్స్, గ్లౌసెస్టర్షైర్. దక్షిణ, మధ్య ఇంగ్లాండ్లోని కోట్స్వోల్డ్స్ ఒక సుందరమైన ప్రాంతం, దాని కొండలు మరియు మనోహరమైన గ్రామాలకు ప్రసిద్ధి చెందింది. దాని తేనె రంగు రాతి కుటీరాలు మరియు సుందరమైన ప్రకృతి దృశ్యాలు పర్యాటకులను మరియు నడకదారులను ఆకర్షిస్తాయి. ఈ ప్రాంతం సాంప్రదాయ ఆంగ్ల గ్రామీణ సౌందర్యానికి ప్రసిద్ధి చెందింది. నలభై రెండు స్ట్రాట్ఫోర్డ్ అపాన్ అవాన్, షేక్స్పియర్ జన్మస్థలం. స్ట్రాట్ఫోర్డ్ అపాన్ అవాన్ విలియం షేక్స్పియర్ యొక్క చారిత్రాత్మక జన్మస్థలం. సందర్శకులు షేక్స్పియర్ జన్మస్థలం, థియేటర్లు మరియు చారిత్రాత్మక వీధులను అన్వేషించవచ్చు. ఈ పట్టణం ప్రదర్శనలు, మ్యూజియంలు మరియు సాంస్కృతిక కార్యక్రమాలతో అతని వారసత్వాన్ని జరుపుకుంటుంది. నలభై మూడు స్నోడోనియా నేషనల్ పార్క్, వేల్స్. వేల్స్లోని స్నోడోనియా నేషనల్ పార్క్ దాని కఠినమైన పర్వతాలు, సరస్సులు మరియు బహిరంగ సాహస అవకాశాలకు ప్రసిద్ధి చెందింది. వేల్స్లోని ఎత్తైన శిఖరం అయిన మౌంట్ స్నోడాన్ అద్భుతమైన దృశ్యాలను అందిస్తుంది. ఈ పార్క్ హైకర్లు, ప్రకృతి ప్రేమికులు మరియు వన్యప్రాణుల ఔత్సాహికులకు స్వర్గధామం.
నలభై నాలుగు. హాడ్రియన్స్ వాల్, ఉత్తర ఇంగ్లాండ్. హాడ్రియన్స్ వాల్ అనేది రోమన్ బ్రిటన్ యొక్క ఉత్తర సరిహద్దును రక్షించడానికి నిర్మించిన రోమన్ సరిహద్దు. ఉత్తర ఇంగ్లాండ్ అంతటా విస్తరించి, ఇది చారిత్రక అంతర్దృష్టిని మరియు సుందరమైన నడకలను అందిస్తుంది. ఈ గోడ యునెస్కో ప్రపంచ వారసత్వ ప్రదేశం మరియు రోమన్ ఇంజనీరింగ్ యొక్క చిహ్నం. నలభై ఐదు. లోచ్ నెస్, స్కాట్లాండ్. లోచ్ నెస్ అనేది స్కాటిష్ హైలాండ్స్లోని ఒక పెద్ద, లోతైన మంచినీటి సరస్సు. ఇది నెస్సీ, లోచ్ నెస్ రాక్షసుడి పురాణానికి ప్రసిద్ధి చెందింది. నాటకీయ ప్రకృతి దృశ్యాలతో చుట్టుముట్టబడి, ఇది పర్యాటకులను మరియు పడవ ప్రయాణీకులను ఆకర్షిస్తుంది. ఈ ప్రాంతం సహజ సౌందర్యాన్ని ఆసక్తికరమైన జానపద కథలతో మిళితం చేస్తుంది. నలభై ఆరు. జెయింట్స్ కాజ్వే, ఉత్తర ఐర్లాండ్. జెయింట్స్ కాజ్వే ఉత్తర ఐర్లాండ్లోని ఒక సహజ అద్భుతం, దాని ప్రత్యేకమైన షడ్భుజాకార బసాల్ట్ స్తంభాలకు ప్రసిద్ధి చెందింది. అగ్నిపర్వత కార్యకలాపాల ద్వారా ఏర్పడిన ఇది స్థానిక పురాణాలు మరియు పురాణాలతో నిండి ఉంది. ఇది యునెస్కో ప్రపంచ వారసత్వ ప్రదేశం మరియు తప్పక సందర్శించవలసిన భౌగోళిక అద్భుతం. నలభై ఏడు. కార్డిఫ్ కోట, వేల్స్. వేల్స్ రాజధాని నడిబొడ్డున ఉన్న కార్డిఫ్ కోట, రోమన్, నార్మన్ మరియు విక్టోరియన్ నిర్మాణ శైలిని మిళితం చేస్తుంది. దీని లోపలి భాగాలు, ప్రాకారాలు మరియు మైదానాలు శతాబ్దాల చరిత్రను ప్రదర్శిస్తాయి. సందర్శకులు ప్రదర్శనలు, తోటలు మరియు మధ్యయుగ లక్షణాలను అన్వేషించవచ్చు. నలభై ఎనిమిది. బెల్ఫాస్ట్ టైటానిక్ మ్యూజియం, ఉత్తర ఐర్లాండ్. బెల్ఫాస్ట్లోని టైటానిక్ మ్యూజియం నగరంలోని షిప్యార్డ్లలో నిర్మించిన ఆర్ఎంఎస్ టైటానిక్ కథను చెబుతుంది. ఇంటరాక్టివ్ ప్రదర్శనలు, గ్యాలరీలు మరియు చారిత్రాత్మక కళాఖండాలు పురాణ ఓడ కథను జీవం పోస్తాయి. ఇది చరిత్ర మరియు సముద్ర ఔత్సాహికులకు ప్రధాన ఆకర్షణ. నలభై తొమ్మిది. Chatsworth House, Derbyshire. Chatsworth House డెర్బీషైర్లోని ఒక గొప్ప గంభీరమైన ఇల్లు. ఇది దాని కళాసేకరణ, తోటలు మరియు వాస్తుశిల్పానికి ప్రసిద్ధి చెందింది. ఇది శతాబ్దాలుగా డెవాన్షైర్ డ్యూక్ యొక్క స్థానంగా ఉంది. సందర్శకులు దాని సంపన్నమైన లోపలి భాగాలు మరియు విస్తారమైన మైదానాలను అన్వేషించవచ్చు. యాభై. Brighton Pier, Brighton. Brighton Pier England యొక్క దక్షిణ తీరంలో ఒక ఉల్లాసమైన సముద్రతీర ఆకర్షణ. రైడ్లు, ఆహార దుకాణాలు మరియు వినోదంతో ఇది కుటుంబాలకు మరియు పర్యాటకులకు ఇష్టమైన గమ్యస్థానం. ఈ పీర్ ఇంగ్లీష్ ఛానల్ దృశ్యాలను మరియు ఒక క్లాసిక్ సముద్రతీర అనుభవాన్ని అందిస్తుంది.
నా ఈ అనుభవాన్ని మీతో పంచుకోవడం నాకు సంతోషం. ఇది మీకు ప్రేరణ కలిగిస్తుందని ఆశిస్తున్నాను. మా విద్యా వీడియోలు నేర్చుకోవడాన్ని సులభంగా మరియు ఆసక్తికరంగా మారుస్తాయి. ఉపయోగకరమైన పాఠాలు, మంచి ఆలోచనలతో మీ అభివృద్ధికి తోడ్పడతాయి. చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని మంచి వీడియోల కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. జి. శోభనాద్రి రావు.